హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి goruchikudukaya patoli అండి. ఇంకా రసం కూడా పెట్టుకున్నాను. ఇక ఎర్లీ మార్నింగ్ అయితే వర్షం అయితే ఇంకా తగ్గలేదండి. ఇట్లాగే వారం రోజుల నుంచి ఇంతే పడతా ఉంది. ఇక వర్షం అయితే అలా ఉంది. ఉడత చూడండి తీగల మీద ఎలా పాకుతూ ఉందో. ఉడతలండి, చాలా ఉడతలు అయితే ఉన్నాయి. ఇక కరెంట్ తీగల మీద అయితే అలా పాకుతూనే ఉంటాయి. ఇంకా ఈవినింగ్ వరకు అట్లా తిరుగుతూనే ఉంటాయండి. దగ్గర దగ్గర 10-15 ఉడతల దాకా ఇంకా అట్టాగే వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడన్నా వీడియో తీద్దామని ఇంకా ఈరోజు అయితే కుదిరింది నాకు వీడియో తీయటం అయితే. ఉడత అయితే అలా వెళ్తుంది. పైన చూడండి ఎండ అయితే వచ్చే సూచనలుగా ఉన్నాయి. అయితే మబ్బు అయితే కమ్మేస్తున్నట్టుగా ఉంది. ఇంకా వర్షం ఏమో జల్లు పడతా ఉంది. పండు వాళ్ళ డాడీ ఇక మార్నింగ్ బయలుదేరారు. ఇదిగోండి పండు వాళ్ళ డాడీ అండి, ఆయన అయితే వచ్చేసేసి ఇక మార్నింగ్ ఇంక బండి అయితే వర్షానికి తడిసి ఇంకా అటు డ్యూటీలు వేశారు కదండి విజయవాడలో వరదల ప్రాంతంలో డ్యూటీలు అయితే వేశారు కదా. ఇంకా వర్షానికి కానీ దేనికైనా కానీ ఇంకా బండి అయితే కొంచెం రిపేర్ అయితే వచ్చింది. ఇంకా మార్నింగ్ అయితే వెళ్ళక తప్పట్లేదు కదా, ఇంకా బయలుదేరారు, వెళ్తున్నారు. ఇక ఆయన వెళ్ళిన తర్వాత ఎండ అయితే ఇంకా బాగా వచ్చేసిందండి. చూడండి చాలా రోజుల తర్వాత ఎండ అయితే వచ్చింది. ఇక 2 డేస్ నుంచి, 2 డేస్ ఏంటంటే 5-6 రోజుల నుంచి బట్టలు అయితే ఉతుకుతూ అవి ఆరపోవటం తడి పొడిగా ఇంకా అట్లా అయితే ఉన్నాయి. ఇక అవన్నీ తీసుకొచ్చేసి పైన మేడ మీద అయితే వేసేసాను. చాలా రోజుల తర్వాత ఎండ అయితే వచ్చింది కదా, సంతోషంగా ఉంది. అట్లాగే అక్కడ విజయవాడలో కొన్ని ప్రాంతాలు అయితే మునిగిపోయినాయి కదా, ఇంక ఇట్లా ఇదే ఎండ కంటిన్యూ అయితే కొంచెం బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే వర్షం పడ్డ కొందికి ఇంకా ఎక్కువ అవుతుంది, ఇంకా వరద ప్రాంతంలో ఇబ్బంది అయితే. విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మ వారి మటుకి కొంచెం చూడాలండి. వాళ్ళ మటుకి నిజంగా అసలు అమ్మవారే రక్షించాలి. ఇంకా ఎప్పుడూ 98లో వచ్చిందంటండి అలా వరద తుఫాను అనేది. ఇంకా మళ్ళీ ఇప్పుడైతే వచ్చింది వరద అనేది 98లో తర్వాత ఇంక ఇన్ని సంవత్సరాలకైతే వచ్చింది అంటున్నారు. అయితే చాలా రోజుల తర్వాత వచ్చింది కదా. ఇక బట్టలు అందరు మేడ మీద ఇక బట్టలు అయితే ఆరేసుకున్నారు. ఉతకాల్సిన వాళ్ళు ఉతుకుతున్నారు, ఆరేసే వాళ్ళు ఆరేస్తున్నారు. ఇంకా దబిడి దిబిడి బండకేసి బాధే వాళ్ళు బాదుతున్నారండి బట్టలు అయితే. ఇంకా బట్టలు అయితే ఆరపోతే ఇంకా వాసన అయితే భరించలేము, ఇంకా ముక్కు వాసనలే వచ్చేస్తూ ఉంటాయి బట్టలు అయితే. కొన్ని అయితే నేను పైన అయితే ఆరేసుకున్నాను అండి, ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, అవి కూడా తెచ్చుకొని ఆరేయాలి. ఇంకా వరద ప్రాంతంలో అనేది మా వారికి అనేది డ్యూటీలు అయితే వేశారు కదా, ఇంకా అక్కడ వర్షంలో తడిసి కానీ అక్కడ వాటర్ ఉంటుంది కదా నీళ్ళు, ఆ నీళ్ళలో తడిసి ఇంకా బట్టలు అయితే ఇలా ఉన్నాయండి. ఇవైతే కొంచెం డెటాల్ వేసి ఉతుకుదామని చెప్పేసి సపరేట్ అయితే పెట్టుకున్నాను, అన్ని బట్టల్లో కలుపుకోకుండా ఇవైతే సపరేట్గా వేస్తున్నాను. ఇంకా కొంచెం డెటాల్ వేసామంటే కొంచెం క్లీన్ అవుతాయి కదా. ఇంకా చూడండి డెటాల్ అయితే వేసేస్తున్నాను.
ఇంకా మార్నింగ్ ఆయన వెళ్తూ చెప్పారు, ఇంకా అవి అయితే సపరేట్గా వేసేసేయి, అన్ని బట్టలు కలపద్దని చెప్పేసి. ఇంకా నేనైతే డెటాల్ వేసేసి ఇంకా మిషన్లో అయితే వేసేసి అవి అయితే అవుతున్నాయి. ఈరోజు వచ్చేసి గోరుచిక్కుడుకాయ పటోలి కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను అండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. దానికైతే నాకు పెసరపప్పు పచ్చెనపప్పు రెండు తీసుకున్నాను. ఇదిగోండి గోరుచిక్కుడుకాయలు అయితే ఇలా అయితే ఉన్నాయి, చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. ఇక అందుకని చెప్పేసి నాకు గోరుచిక్కుడుకాయ పటోలి అయితే చేసుకుందాం అనిపించింది. ఇక ఆ కర్రీ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ముందుగా అయితే గోరుచిక్కుడుకాయలు ఇలా ఈనెలు తీసేసుకొని పెట్టుకోవాలి. ఉడకేసి ఈనెలు తీసే పద్ధతి ఒక పద్ధతి అండి, అట్లా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే పటోలి అని చెప్పా కదా, దానికైతే ఇట్లాగే మనం ఈనెలు తీసుకొని ముక్కలు అయితే చేసుకోవాలి. ఈ గోరుచిక్కుడుకాయలో కొంచెం ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి జీర్ణ వ్యవస్థకు కూడా చాలా మంచిదండి. ఇక గోరుచిక్కుడుకాయలు అంటారా, కొంతమందికి ఇష్టం ఉండదు గోరుచిక్కుడుకాయలు అనేది, ఇంకా వాళ్ళైతే తినరు. ఇలా చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి గోరుచిక్కుడుకాయ కూర. ఒకసారి ట్రై చేయండి, కానీ వీడియో చివరి వరకు చూడండి, ఎలా చేయాలనేది చూద్దాము. ఈ గోరుచిక్కుడుకాయ పటోలి అనేది చాలా బాగుంటుంది, కిట్టి పార్టీస్లోకైనా బాగుంటుంది, ఇంకా భోజనాల్లో కూడా పెడతారండి. ఈ గోరుచిక్కుడుకాయ పటోలి అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా నేను గోరుచిక్కుడుకాయలు అయితే ముక్కలుగా చేసుకుంటున్నాను. అంటే సైడ్ ఈనెలు ఉంటాయి కదా, ఆ ఈనెలు తీసుకుంటా ఇంకా ఇలా అయితే ముక్కలు చేసుకున్నానండి. చూడండి, ఇట్లా చేత్తోనే ఇంకా ముక్కలు అయితే చేసుకొని ఇంకా కుక్కర్లో అయితే వేసుకొని ఒక విజిల్ చాలండి. ఒక విజిల్ వచ్చేవరకు ఉడకపెడితే సరిపోతుంది. ఇట్లా కడిగేసుకొని కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక కొంచెం సాల్ట్ అయితే వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు మనం పెట్టుకుంటే సరిపోతుంది, ఉడికిపోతాయి. ఇంకా మనం నానపెట్టుకున్న పెసరపప్పు ఇంకా పచ్చెనపప్పు కూడా నానిపోయి ఉంది. ఇదిగోండి గోరుచిక్కుడుకాయలు అయితే ఉడికిపోయినాయి. మూత తీస్తే ఎలా అయితే ఉడికిపోయి ఉన్నాయి కదా, ఈ వాటర్ అంతా మనం వంపేసుకొని ఇట్లా అయితే తీసుకోవాలి. గోరుచిక్కుడుకాయలు ఉడికాక ఇట్లా అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ఈ నానబెట్టుకున్న పెసరపప్పు పచ్చెనపప్పులు 4 వెల్లుల్లిపాయ రెబ్బలు, చిన్న ముక్క అండి అల్లం ముక్క కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలండి. ఈలోపు మనం ఇక్కడ బాండీ అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. నేను రెండు గరిటెలు ఆయిల్ అయితే వేసుకున్నాను అండి. ఇక తాలింపు దినుసులు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. మనం ఎలా తాలింపు చేసుకుంటామో సేమ్ అలాగే తాలింపు అయితే వేసుకోవాలి. వేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఇంకా పచ్చిమిరపకాయ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఫ్రై అయ్యేటప్పుడే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేసుకుని మనకి ఉల్లిపాయ అనేది చక్కగా ఫ్రై అయిపోవాలండి. మనకి బ్రౌన్ కలర్లో వచ్చేది ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నాను ఇప్పుడే తాలింపులోనే. ఇంకా పసుపు కూడా వేసుకున్నాం కదండి. పసుపు కూడా వేసుకున్న తర్వాత ఉల్లిపాయ అనేది బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కొంచెం మనం ఈ గోరుచిక్కుడుకాయలకి సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాము. ఇవి వేసుకున్న తర్వాత మనం కలుపుకోవాలి.
ఈ గోరుచిక్కుడుకాయ కూడా ఫ్రై అవ్వాలండి. మనం తాలింపు వేసుకున్న తర్వాత ఈ చిక్కుడుకాయ కూడా కొంచెం లైట్గా ఫ్రై అయ్యేటట్టుగా వేపుకోవాలి. నాకు గోరుచిక్కుడుకాయ ఫ్రై అవటానికి నాకు 10 నిమిషాల దాకా పట్టింది. ఇలా అడుగంటుకోకుండా కలుపుకోవాలండి. మూత అయితే పెట్టకూడదు. మూత పెట్టకుండానే మనం ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా గోరుచిక్కుడుకాయ ఫ్రై అవుతూ ఉంటుంది కదా, ఈలోపు మనం నానబెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, ఇవైతే మిక్సీ వేసుకోవాలి. ఈ పప్పుకు సరిపడని నేను సాల్ట్ అయితే తీసుకున్నాను. గోరుచిక్కుడుకాయ సరిపడా గోరుచిక్కుడుకాయలో సాల్ట్ అయితే వేసుకున్నాను. ఈ పప్పుకు సరిపడా ఈ పప్పులో అయితే సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా మిక్సీ అయితే వేసుకోవాలండి. చూడండి, మిక్సీలో వేసేసుకున్నా కదా, మిక్సీ వేసుకుంటే మనకి ఇలా అయితే పేస్ట్ అయితే తయారవుతుంది. చూడండి, ఇలా మరీ మెత్తన పేస్ట్ అలే కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్టుగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఒక బౌల్లోకి అయితే తీసుకుంటాను. ఇదిగోండి, ఇలా అయితే రెడీ అయ్యింది కదా మనకి పేస్ట్ అనేది. పక్కన పెట్టేసుకుందాము. ఇక గోరుచిక్కుడుకాయలు అయితే ఫ్రై అవుతున్నాయి లేదో చూద్దాము. ఇదిగోండి, ఇలా అయితే ఫ్రై అవుతున్నాయి కదా. కొంచెం ఫ్లేమ్ అనేది కొంచెం హైలో పెట్టేసేసి స్టవ్ ఫ్రై చేసుకుందాము. ఈ కూర అనేది చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఎవరైనా సరే ఇష్టపడతారు ఈ కూర అయితే. గోరుచిక్కుడుకాయ తినని వాళ్ళు కూడా గోరుచిక్కుడుకాయ అంటే చాలా ఇష్టపడతారు. ఇప్పుడే మనం ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకున్నాక కూడా మనం ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. పిల్లలైనా సరే ఇష్టంగా తింటారండి. కాకపోతే పక్కన మనకి సాంబార్ కానీ రసం కానీ ఉంటే చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా అయితే ఈ గోరుచిక్కుడుకాయ పటోలి అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. కర్రీ అనేది చపాతీలోకి కూడా బాగుంటుంది, రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే ఫ్రై చేసుకున్నా కదండి, కారం వేసుకున్నాక ఒక 5 నిమిషాల మట్టుకి మనం ఫ్రై చేసుకోవాలి. కానీ మూత పెట్టకూడదు, మనం కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి అడుగంటుకోకుండా. ఇలా ఫ్రై చేసుకుంటే కారం ఉప్పు అనేది ముక్కలకు కూడా పడుతుంది. ఇలా మధ్యలో మనం ఇట్లా సైడ్కి జరిపేసి గోరుచిక్కుడుకాయ ముక్కలు మధ్యలో ఇలా మనం మిక్సీ వేసుకున్న బ్యాటర్ ఉంది కదండి, మనం పచ్చెనపప్పు ఇంకా పెసరపప్పు కలిపేసి అల్లం వెల్లుల్లి ఇంకా జీలకర్ర కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి మిక్సీ జార్లో. ఇంకా ఆ బ్యాటర్ అయితే వేసేసుకొని మనం గోరుచిక్కుడుకాయలతో ఇలా కవర్ చేసేసుకోవాలి. కవర్ చేసుకుని ఒక్క నిమిషం ఆగాక మనం మళ్ళీ దాన్ని కలుపుకోవాలండి. అప్పుడు మనకి గోరుచిక్కుడుకాయ కూడా చక్కగా పట్టిద్ది. అది మసాలా అనేది పప్పు ఇంకా అదంతా బాగా పట్టిద్ది. చూడండి, ఇలా అయితే కలుపుకోవాలి అడుగంటుకోకుండా. మనం ఈ బ్యాటర్ వేసిన తర్వాత అడుగంటే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి ఇంకా అడుగంటుకోకుండా మనం ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. మిక్సీ వేసుకున్న బ్యాటర్ ఉంది కదండి, అదైతే మనకి అడుగంటే ఛాన్స్ ఉంటుంది. నాకు కలుపుకుంటూనే నాకు 20 నిమిషాల దాకా పట్టిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మరి హైలో పెడితే మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూనే మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి ఆ పప్పుల బ్యాటర్ అనేది ఫ్రై అయ్యిద్ది, ముక్కకు పట్టిద్ది.
ఫ్రై అయితే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుందండి మనకి కూర అనేది. మనం అల్లం వెల్లిపాయ వేసాం కాబట్టి దించేటప్పుడు కొంచెం పొడి మసాలా కూడా వేస్తాం కాబట్టి చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చేసి పెట్టారంటే ఎవరైనా ఇష్టపడతారు. గోరుచిక్కుడుకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ గోరుచిక్కుడుకాయ కూర అయితే ఇష్టంగా తింటారు. ఇలా చేసి చూడండి. చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. దీని సైడ్ డిష్గా నేను రసం అయితే పెట్టుకుంటున్నాను. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి. బాయ్.